hyderabad ghmc పరిధిలోని గాజుల రామారంలో బరితెగించిన శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్ను అధికారులు సస్పెండ్ చేశారు. శానిటేషన్ వర్కర్ను లైంగికంగా వేధించిన ఒక సూపర్వైజర్ను, అతనికి సహకరించిన మరో సూపర్వైజర్ను విధుల నుంచి తొలగించారు G H M C commissioner Ronald Rose. Gajula Ramaram medical officer, zonal commissioner ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఇద్దరిని టెర్మినేట్ చేశారు. గాజుల రామారం సర్కిల్లో మున్సిపల్ శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న కిషన్ తన కింద పనిచేసే ఓ పారిశుద్ధ్య కార్మికురాలిపై కన్నేసి లైంగికంగా వేధించాడు. తాను చెప్పినట్లు వినాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తానని బెదిరించాడు. ఎలాగైనా శారీరకంగా అనుభవించాలని నిర్ణయించుకుని ఆమె పై అధికారి అనే అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆమెను లొంగదీసుకుని ప్రతిరోజు పనికి రాగానే ఓ గదిలోకి తీసుకెళ్లి లైంగికంగా వాడుకోవటం మొదలుపెట్టాడు ఆ కామాంధుడు కిషన్. అంతటితో ఆగకుండా ఆ తతంగాన్ని తన ఫోన్లో చిత్రీకరించి శునకానందం పొందాడు. పై అధికారి కావడంతో వేధింపుల గురించి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక భరిస్తూ వచ్చింది ఆ కార్మికురాలు. కానీ కిషన్ సెల్ ఫోన్లో ఉన్న వీడియోలు తోటి కార్మికుల చేతిలోకి చేరగా అతన్ని ప్రశ్నించారు. దాంతో ఎవరికీ చెప్పొద్దంటూ ఒక్కొక్క కార్మికుడికి పదివేల చొప్పున దాదాపు పద్నాలుగు మందికి డబ్బులిచ్చి వారి నోరు మూయించాడు కామాంధుడు కిషన్. అయితే చివరికి పాపం పండి కిషన్ లైంగిక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ వ్యవహారంపై టీవీ నైన్ కథనాలతో అధికారులు స్పందించారు. శానిటేషన్ ఫీల్డ్ అసిస్టెంట్ కిషన్తో పాటు అతనికి సహకరించిన మరో సూపర్వైజర్ ప్రణయ్ను సస్పెండ్ చేశారు ghmc ఉన్నతాధికారులు. ఇక కూకట్పల్లి పరిధిలో ఒక మహిళా ఐఏఎస్ అధికారి జోనల్ కమిషనర్ ఉన్న చోట ఇలాంటి దారుణం జరగటం విమర్శలకు తావిస్తోంది.